A very good morning to Honorable MLA sir and the Lions Club team here and teachers, principals and all the lovely kids here. So I hope మీరు ఈ 2 డేస్ జరగబోయే డిఫరెంట్ ప్రోగ్రామ్స్ని ఫుల్గా యూటిలైజ్ చేసుకుంటారని. మీకు ఇక్కడ ఈరోజు రేపు మాట్లాడబోయే స్పీకర్స్ చాలా different but very relevant topics గురించి మాట్లాడుతున్నారు. సో ఈ టాపిక్స్ ఏంటంటే దీని ద్వారా మీకు not just academic growth but personality development. You should always remember, ఇప్పటి ప్రపంచంలో, in today's world, just text book knowledge is not enough, is never enough. మీకు ఒక మంచి పర్సనాలిటీ ఉండాలి అండ్ మీకు మంచి సాఫ్ట్ స్కిల్స్ కూడా డెవలప్ అవ్వాలి, లైక్ కాన్ఫిడెన్స్, కరేజ్ అండ్ మంచిగా బ్యూటిఫుల్గా మాట్లాడగలిగే ఏమంటారు నాలెడ్జ్, ఇవన్నీ కూడా ఉండాలి. సో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ని మీరు పార్టిసిపేట్ చేసినప్పుడు ఆర్ అటెండ్ అయినప్పుడు మీకు ఇవన్నీ తెలుసుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఫర్ ఇన్స్టెన్స్, మీరు జస్ట్ నోటీస్ చేయండి స్పీకర్స్ ఎలా మాట్లాడుతున్నారని, స్టేజ్ మీద ఎంత కాన్ఫిడెంట్గా వాళ్ళు దేని గురించి అయినా మాట్లాడనివ్వండి, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ అబ్జర్వ్ చేయండి, వాళ్ళ ఒరేటరీ స్కిల్స్ అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ కూడా మీకు ఎక్కడో చోట ఫ్యూచర్లో పనికొస్తాయి. ఆల్సో డిఫరెంట్ టాపిక్స్, మనం కెరియర్ గురించి కానీ ఏఐ గురించి కానీ, they going to talk on a wide range of topics. So మీకు ఎంతవరకు యూటిలైజ్ అవుతాయో try to absorb as much as you can. You never know, మీకు ఇక్కడ మాట్లాడేది, ఇక్కడ నేర్చుకునేది, విన్నది ఎప్పుడు యూజ్ అవుతుందో తెలీదు, బట్ మేబీ ఎప్పుడైనా యూజ్ అవ్వచ్చు. So keep your eyes and ears open and I hope you learn and enjoy the process. Thank you.
Madam, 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 ఒక చిన్న క్వశ్చన్ మేడం. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఫ్యూచర్లో చదువుకోవడానికి ఉన్నారు కదా, రోజు ఎన్ని గంటలు చదువుకున్నారు ఒక ఐఏఎస్ కావడానికి? ఎన్ని గంటలు చదివారు? బాగుంది కదా క్వశ్చన్.
ఎన్ని గంటలు అని ఏం చెప్పలేను. ఇన్ఫ్యాక్ట్ నేను ఇనీషియల్లీ ఇన్ని గంటలు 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 చదువుకోవాలి అన్నప్పుడు నేను క్లియర్ చేయలేదు. ఎప్పుడైతే తక్కువ చదివి కానీ ఆ చదివింది ఎఫెక్టివ్గా చదివి ఒక 6 నుంచి 8 గంటలు చదివితే చాలు నా ఒపీనియన్లో. అంత మించి చదివినా కూడా మన మైండ్లోకి అబ్జార్బ్ అవ్వదేమో. So 6 to 8 hours but effective study.
Madam, మీరు 10th class ఎక్కడ చదువుకున్నారు? ఇంటర్మీడియట్ ఎక్కడ చదువుకున్నారు? మీ కొద్దిగా లైఫ్ ఎక్కడ పుట్టారు కొద్దిగా ప్లీజ్, వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ ఉన్నది, ప్లీజ్. Yes sir, no?
నేను కూడా మీలాగే స్కూల్కి వెళ్ళి చదువుకున్నాను. మా ఫాదర్ ఎక్కడ పని చేస్తే అక్కడ ఏ స్కూల్ ఉంటే ఆ స్కూల్లో వెళ్ళి చదివాను. తర్వాత అప్పుడు మా పేరెంట్స్ చెప్పేవాళ్ళు, ఐఐటికి ప్రిపేర్ అవ్వాలి, ఐఐటి మంచి కాలేజ్, ఐఐటి కాకపోతే ఎన్ఐటీస్ అయినా దానికైనా చదవాలి అని వాళ్ళు నాకు చెప్పారు. సో నేను ఐఐటికి ఎన్ఐటీస్కి ప్రిపేర్ అయ్యాను. అట్లనే ఐఐటి ఎగ్జామ్ క్లియర్ చేసి, ఇన్ఫ్యాక్ట్ నేను చదివింది కూడా మన సంగారెడ్డిలో ఉన్న ఐఐటి కందిలోనే నేను చదివాను. సో అక్కడి నుంచి గ్రాడ్యుయేట్ అయినాక I decided నేను ఈ యూపీఎస్సి ఐఏఎస్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలని. నాకు కూడా మొదటి అటెంప్ట్లో సక్సెస్ రాలేదండి. I had to struggle. నేను ఒక 4 ఇయర్స్ స్ట్రగుల్ అయినాకనే నేను ఎగ్జామ్ క్లియర్ చేయగలిగాను. బట్ ఇమీడియట్లీ ఆఫ్టర్ ఇంజనీరింగ్ నేను డిసైడ్ అయ్యాను. అంటే చిన్నప్పటి నుంచి కూడా మా ఫాదర్ ఎప్పుడు నువ్వు పెద్దగయ్యాక కలెక్టర్ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి అని నా మైండ్లో పెట్టారు. సో నేను కూడా అది ఇంట్రెస్ట్ డెవలప్ చేసుకొని ఇంజనీరింగ్ అయిపోగానే దీనికోసం చదవడం స్టార్ట్ చేశాను.
ఎలా ఉంది అంటే ఎక్కడ పుట్టినా ఏమైనా చేయొచ్చు. మేడం, ఐఏఎస్ కావాలంటే అదృష్టం కావాలన్నా కష్టం కావాలన్నా?
ఒక్కొక్కరి స్టోరీ జర్నీ డిఫరెంట్గా ఉంటుంది. కొందరికి అదృష్టం ఉంటుందేమో, కొందరు కష్టపడాల్సి వస్తుంది. We never know. ప్రతి ఒక్కరిది ఒక ఇండివిజువల్ జర్నీ ఉంటుంది. అది ఎటువంటి జర్నీ అయినా జర్నీ మీదై ఉండాలి, ఎంజాయ్ చేయాలి, అంతే.
Thank you అండి. వీళ్ళు కూడా కష్టపడితే ఐఏఎస్ కావచ్చా?